ఎవరు కళ్ళు తెరవకూడదు. ఆఖరి పది సెకండ్లు శ్వాసని గమనించాలి. పుత్తూరు ఎస్సీ హాస్టల్లో బాయ్స్కి ధ్యానం విద్యను అందించడం ఇవాళ ఈరోజు అద్భుతంగా ధ్యానం చేస్తున్నాం. ఆఖరి పది నిమిషాలు పది సెకండ్లు నెమ్మదిగా రెండు చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. మెల్లిగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. పది సెకండ్లు ఎవరు కళ్ళు తెరవకూడదు. చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకోవాలి. Ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. మెల్లిగా చేతులు తీస్తూ స్లోగా కళ్ళు తెరుద్దాం. చక్కటి ధ్యానానికి ఒకసారి చక్కగా క్లాప్స్ కొడదాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఓకే, ఎలా ఉంది ధ్యానం? ఎలా ఉంది ధ్యానం? ఎలా ఉంది ధ్యానం? ఎలా ఉంది బాబు? సూపర్గా ఉందా? ఎలా ఉంది? ప్రశాంతంగా ఉంది. మనమందరూ ప్రశాంతంగా జీవించాలనుకుంటాం, కానీ ధ్యానం చేయం. కానీ రోజు ధ్యానం చేసామంటే ప్రశాంతంగా జీవించవచ్చు. ఎంత ధ్యానం చేస్తే అంత ప్రశాంతంగా చదువుకుంటాము, చదివింది గుర్తుంటుంది, మంచి మార్కులు వస్తాయి, మంచి జీవితం ఉంటుంది. ఎవరు కళ్ళు తెరవకూడదు. ఆఖరి పది సెకండ్లు శ్వాసని గమనించాలి. పుత్తూరు ఎస్సీ హాస్టల్లో బాయ్స్కి ధ్యానం విద్యను అందించడం ఇవాళ ఈరోజు అద్భుతంగా ధ్యానం చేస్తున్నాం. ఆఖరి పది నిమిషాలు పది సెకండ్లు నెమ్మదిగా రెండు చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. మెల్లిగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. పది సెకండ్లు ఎవరు కళ్ళు తెరవకూడదు. చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకోవాలి. Ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. మెల్లిగా చేతులు తీస్తూ స్లోగా కళ్ళు తెరుద్దాం. చక్కటి ధ్యానానికి ఒకసారి చక్కగా క్లాప్స్ కొడదాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఓకే, ఎలా ఉంది ధ్యానం? ఎలా ఉంది ధ్యానం? ఆ? ఎలా ఉంది ధ్యానం? ఎలా ఉంది బాబు? సూపర్గా ఉందా? ఎలా ఉంది? ప్రశాంతంగా ఉంది. మనమందరూ ప్రశాంతంగా జీవించాలనుకుంటాం, కానీ ధ్యానం చేయం. కానీ రోజు ధ్యానం చేసామంటే ప్రశాంతంగా జీవించవచ్చు. ఎంత ధ్యానం చేస్తే అంత ప్రశాంతంగా చదువుకుంటాము, చదివింది గుర్తుంటుంది, మంచి మార్కులు వస్తాయి, మంచి జీవితం ఉంటుంది.